ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన ఆధ్యాత్మిక, విశ్వాస, సామాజిక జీవితములను వెలిగించగలిగిన మానవ విలువలను, నైతికతను గ్రహించుకొనుటకు సహాయపడగలిగిన ఈ వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు ఇంకా అనేకులకు అందించబడులాగున ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ కొరకు ఈ వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి అందరి కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనము. నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను కన్నులారా చూచితిననుకొంటిని. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెనని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు అనే విధానము ఈ వాగ్దానంలో బయలుపరచబడుట మనము గమనించగలము. ఎందుకంటే ప్రియమైన స్నేహితులారా, నేడు ఆరాధనల గురించి, ఆరాధన విధానాలను గురించి, లేదా దైవమును గురించి, దైవ దర్శనాలను గురించి మనము ఆలోచన చేసినప్పుడు, లేదా దైవ దర్శనాలు చేసుకుంటున్నటువంటి విధానాలను గురించి ఆలోచించినప్పుడు ఎంతో ఆశ్చర్యానికి గురి చేయబడుచున్నటువంటి సంఘటనలు మనల్ని గమనింప చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా మనము ఎంతో ఆశ్చర్యానికి కూడా గురి చేయబడక తప్పదు. ఆరాధన విధానాలు కానీ, దైవ దర్శనాలు చేసుకోవడం కానీ, ఆరాధించే విధానంలో కానీ వచ్చినటువంటి పరిస్థితులను చూసినప్పుడు ఆశ్చర్యపోతూ ఉంటాం. ఎందుకంటే ఈరోజు ఆరాధనలకు, దైవ దర్శనాలకు, ఆరాధనలో పాలు పొందుటకు కొదువ అనేది ఎక్కడ లేదు. ఎందుకనగా నేను గంభీరమైనటువంటి ఆరాధనలు జరిగించగలను, ఆరాధించడంలో నా అంత గొప్పగా ఆరాధించేవారు లేరు, లేదా నేనే గొప్పగా ప్రసంగించగలను, వాక్యాన్ని విశ్లేషించగలను అని చెప్పడము, అంతేకాకుండా క్రమము తప్పకుండా నేను దేవాలయానికి ఆరాధనలకు నేను క్రమము తప్పకుండా వెళ్ళేటటువంటి వ్యక్తిని అనేటటువంటి భావనతో మనము జీవిస్తున్నటువంటి వారముగా ఉంటున్నాము. కానీ మనము ఇలాంటి విధానములో దాని ప్రాముఖ్యతను, పవిత్రతను అతిక్రమించి ప్రవర్తిస్తూ మనము భ్రమలోనే బ్రతుకుతున్నాము అనే సత్యము ఈ దినమున బయలుపరచబడుట మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా యెషయా ప్రవక్త ఆయన ప్రవక్తగా పిలువబడక ముందే ఆయన ప్రవక్తగా ఎన్నుకొనబడేటటువంటి స్థితికి నడిపించబడినటువంటి సందర్భాన్ని మనం చూసినప్పుడు ఆయన దేవాలయానికి వెళ్ళినటువంటి సందర్భము, అనుభవము ఇక్కడ బయలుపరచబడుట మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ ఆయన గమనించినటువంటి విధానంలో ఆయన దేవాలయము నిండుకొని ఉన్నటువంటి ఆ యొక్క దూతల సమూహమును ఆయన గమనించినప్పుడు వారు దేవుణ్ణి మహిమపరుస్తున్న, దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి విధానము అక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ఏంటంటే పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గాన ప్రతిగానములో ఆయన వినగలుగుచున్నటువంటి స్థితి, ఆయన పరిశుద్ధతను ఆయన చూస్తున్నటువంటి విధానమును మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా మనము కూడా చాలాసార్లు దైవ దర్శనం చేసుకుంటున్నప్పుడు, లేదా ఆరాధనలో పాలు పొందుతూ ఉంటున్నప్పుడు, లేదా మనమే ఆరాధన జరిగిస్తూ ఉంటున్నప్పుడు ఈ విధమైనటువంటి ఆలోచనలోనికి నడిపించబడుతున్నటువంటి సందర్భాలు ఎన్నో లేకపోలేదు. ఎందుకు ఈ యొక్క వాగ్దానంలో జ్ఞాపకము చేసినట్లుగా అయ్యో నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడను అనేటటువంటి అపవిత్రమైనటువంటి పెదవులు గల జనుల మధ్యన నివసించువాడను అని ఎందుకు జ్ఞాపకము చేయాల్సి వచ్చింది అంటే, వీరు ఆరాధిస్తూ ఉంటున్నారు, ఆరాధనలో పాలు పొందుతూ ఉంటున్నారు, ఆరాధనలు జరిగిస్తూ ఉంటున్నారు. కానీ వీరిలో ఆరాధించడానికి ఉన్నటువంటి జీవిత విధానమును అనుసరించట్లేదు, కానీ భ్రమలో బ్రతుకుతున్నటువంటి వారిగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ సందర్భాలను మనం చూసినప్పుడు ఒక 3 రెఫరెన్సులు నేను చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. మొదటిది ఈ యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 2-3 వచనాల నుంచి మనం చూసినప్పుడు అక్కడ జ్ఞాపకం చేస్తూ దేవుడు అంటున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి వారిని పెద్దవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని గూటిని తెలుసుకొని దొడ్డిని తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. వీరు ఆరాధిస్తున్నటువంటి వారుగా ఉన్నారు, కానీ తన యొక్క దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉంది, ఆయన ఎందుకు మమ్మల్ని క్షమించి కరుణించి కాపాడి సంరక్షిస్తూ ఉంటున్నాడు, పోషిస్తూ ఉంటున్నాడు, మమ్మల్ని ఏ విధంగా ఆయన ఎదిగింప చేస్తున్నాడు అనేటటువంటి విధానము ఇదిగో ఇక్కడ జ్ఞాపకం చేస్తూ, ఎద్దు ఒక పశువు, ఆ గాడిద ఒక పశువు, అది ఏ విధంగా సొంతవాని గూటిని తెలుసుకోగలుగుతుంది, కానీ నా ప్రజలకు నా జనులకు నేనేందో తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటున్నారు. ఎందుకు అంటే వారు జీవిస్తున్నటువంటి జీవిత విధానము, వాళ్ళు ఏ విధంగా దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకున్నారు అంటే, ఇదిగో బలులను అర్పిస్తే చాలు, కొవ్వును తీసుకొని పోయి దూడలను అర్పిస్తే చాలు, గొర్రె పిల్లల ఆ రక్తము అర్పిస్తే చాలు అనేటటువంటి కానుకలను అర్పణలను ఆలకిస్తున్నారే తప్ప ఆరాధించేటటువంటి విధానంలో దేవుని ప్రత్యక్షత ఏంటి, దేవుని ఆలోచన ఏంటి, దేవుని సంకల్పం ఏంటి అని మర్చిపోయినారు. అందుకే నా సన్నిధిని కనబడవలని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణంలో తొక్కుటకు మిమ్మల్ని రమ్మన్న వాడెవడు అని జ్ఞాపకం చేస్తూ 12వ వచనంలో అంటున్నాడు. అంతేకాకుండా 17వ వచనంలో అంటున్నాడు, 16, 17, మిమ్మును మీరు కడుక్కొనండి, శుద్ధి చేసుకొనండి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుడు, కీడు చేయటం మాని మేలు చేయడం నేర్చుకునండి, న్యాయము జాగ్రత్తగా విచారించుడు, హింసించబడు వారిని విడిపించుడు, తండ్రి లేని వారి పక్షాన నిలబడుండే అని జ్ఞాపకం చేయబడుతుంది. ఈ మాటలు ఎందుకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నానంటే, ఈ దిన వాగ్దానము అనేది ఒక అద్దము లాంటిదండి. మనం అద్దము దగ్గరికి పోయినప్పుడు మన లోపములన్నీ బయటకు వస్తాయి. ఈ వాగ్దానము అనేటిది లేదా ఆరాధన అనేటిది ఒక ఎక్స్రే లాంటిదండి. మనకి ఏ అనారోగ్యం ఉంది, ఏ బలహీనత ఉంది అని మనల్ని మనము తెలుసుకోవాలని అనుకున్నప్పుడు ఆ ఎక్స్రే మిషన్ ఏ విధంగా అయితే మన లోపాలను, మన విరిగిన ఖరాబైనటువంటి మన జీవిత విధానం అంటే మన శరీర భాగాలను ఏ విధంగా చూపించి సరిచేసుకోవడానికి వైద్యాన్ని అందించగలుగుతుందో, ఇలాంటిదే మన జీవితంలో ఈరోజు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే యెషయా ఇక్కడ మూడు విషయాలను మన జ్ఞాపకం చేస్తూ ఉంటుండు. ఆయన ఆరాధిస్తున్నటువంటి ఆరాధనలో, ఆయన దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తున్న విధానంలో ఆయనకు కలిగినటువంటి, ఆయనను ప్రేరేపించినటువంటి, ఆయన మనోనేత్రములు తెరవబడి ఆలోచింపజేస్తున్నటువంటి మూడు విషయాలు ఏంటంటే, తన పాపములు ఆయనకు గుర్తుకొచ్చినాయండి. ఈరోజు ఆరాధిస్తున్నటువంటి ప్రతి ఆరాధికుడు కావచ్చు, ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుతున్నటువంటి ప్రతి వ్యక్తి కావచ్చు, నా పాపము ఏమై ఉంది, అని మనకు మనముగా ఆలోచన చేయగలుగుతున్నామా ఆరాధించుటలో? రెండవది, తన చుట్టూన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితి. అందుకే అపవిత్రమైనటువంటి పెదవులు గల జనుల మధ్యన నివసించువాడను. మన చుట్టూన్నటువంటి పరిస్థితులు ఏమై ఉన్నవి, వాటిని గురించినటువంటి చింత, వాటిని గురించినటువంటి ఆసక్తి మనల్ని ఏ విధంగా బలపరుస్తూ ఉంటుంది, దాన్ని గుర్తించగలుగుతున్నామా? మూడవది, ఒప్పింప చేసుకోగలుగుతా, నేను నా జీవితం ఇదిగో నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడను అని వెంటనే మాట్లాడిన వెంటనే కారుతో తీసినటువంటి నిప్పును తగిలించినట్లుగా అగ్ని అనేది సత్యమండి. అగ్ని అనేది శుద్ధి చేసేదండి. అగ్ని అనేది అది ఎప్పుడు కూడా మార్చబడనిది. ఆ కారుతో తీసినటువంటి నిప్పు ఆయన పెదవులకు తగలగానే పవిత్రపరచబడిన వారుగా ఉన్నారు. ఈరోజు ఆరాధిస్తున్నటువంటి ఆరాధికులమైనటువంటి మనం ఎలాంటి ఆరాధనలు నామకార్థంగా జరిగిస్తూ ఉంటున్నామా? మనం ఏమై ఉన్నామో అని అర్థం చేసుకోగలిగిన ఆరాధన చేస్తూ ఉంటున్నామా? మన చుట్టూ సమాజము ఏ విధమైనదిగా ఉన్నది అని ఆలోచించే ఆరాధన చేస్తూ ఉంటున్నామా? మనల్ని మనం గ్రహించాలనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. గొప్ప ఆరాధించే ఆరాధికుడవై ఉండవచ్చు, గొప్ప ఆరాధనలో పాలు పొందేటటువంటి వ్యక్తులమై ఉండవచ్చు, గొప్పగా నీవే ఒక ఆరాధన జరిగిస్తున్నటువంటి వ్యక్తివై ఉండవచ్చు. మన మనోనేత్రములు తెరవబడనన్ని రోజులు, మన మనోనేత్రములు వెలిగించబడనన్ని రోజులు, మనం ఏమై ఉన్నామో, మన చుట్టూ ఉన్నటువంటి సమాజం ఏమై ఉంది, మనం ఏమి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అని మనల్ని మనం అర్థము చేసుకోలేనటువంటి ఆరాధన అది ఆరాధనే కాదు అనేది దేవుడు బయలుపరుస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నిజమే ప్రభువా, ఈ ఉదయకాల సమయమున మా ఆరాధన ఎలాంటిదై ఉన్నదో మేము గ్రహించడానికి ఈ మాటను మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నీ సన్నిధిని అనుభవిస్తున్నటువంటి, నీ సన్నిధిని సమీపించినటువంటి యెషయా యొక్క మనోనేత్రములో వెలిగించినటువంటి దేవా, ఈరోజు ఆరాధికులుగా నిన్ను ఆరాధిస్తున్నటువంటి మా యొక్క మనోనేత్రములు తెరిపించి మా జీవితం ఏమై ఉంది, మా ప్రవర్తన ఏమై ఉంది, మా చుట్టూన్నటువంటి ప్రజల యొక్క జీవన విధానం ఏమై ఉంది, మేము నీ ఎదుట ఒప్పుకోవలసినటువంటి స్థితి ఏమై ఉంది అని ఆలోచన మా ముందుంచి బలపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి రాకపోకలను నీ సన్నిధిని కాపుదల నుంచి అనారోగ్యములను, బలహీనతలను, శరీర రుగ్మతలను తొలగించి సమాధానమును, నెమ్మదిని, శాంతిని ప్రతి బిడ్డకు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.